కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో మాయమైపోతున్న మానవత్వాలు ఈరోజు బంధు బంగ్లాదేశ్ హిందువులపై, హిందూ దేవాలయపై జరుగుతున్న దాడులను, మృతి చెందిన వారికి ఆడవాళ్లను హింసిస్తూ ఖండిస్తూ కమిటీ వారు బంద్ పిలుపునివ్వడం కాదు, మనలాంటి మానవులను బంగ్లాదేశ్లో రాక్షసత్వాన్ని నిరూపిస్తున్న వారికి వ్యతిరేకంగా బంద్ పిలుపునిస్తే ఒక్కరోజు సానుభూతితో స్వతంత్రంగా బంద్ చేయాల్సింది పోయి స్వార్థం కోసం నా బతుకు నా కుటుంబం అంటూ బతుకుతున్న ప్రజలు విఫలమైన జమ్మికుంట బందు పిలుపు. చాలా షాపులు తెరుచుకొని ఉన్నాయి. వీటికి బాధ్యులు ఎవరు? మనమే. మన స్వార్థం. రాను రాను మనకు ఈ పరిస్థితులు వస్తాయని అనుకుంటున్న ప్రజలు. ఈ కార్యక్రమంలో ఆకుల రాజేందర్, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస కొండ్ల పాపయ్య, సిరిముల్లా జయేందర్, ప్రతాప్ రెడ్డి, రావల శ్రీనివాస్, అశోక్ శరణ్య, శ్రీనివాస్ దామోదర్, ప్రసాద్ రాజేందర్, తిరుపతి తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
బంగ్లాదేశ్లో హిందూ మైనార్టీలపై దాడులు జరుగుతున్న సందర్భం మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. దాన్ని మెజార్టీ ఉన్నటువంటి ముస్లింలు మన హిందువులపై దాడి చేస్తూ విచలనరహితంగా యాసిడ్ పోస్తూ మహిళలు కూడా బట్టలు ఇప్పుతూ తీవ్రమైన చిత్రించినటువంటి సంఘటనలు మనం దానికి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిన్న వారు నిన్న సందర్భం జరిగింది. అక్కడ వాళ్ళు దాడులు ఆపుతామని చెప్పింది. దాడిలో చనిపోయిన వారికి గాయం కూడా వస్తుంది. ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం వాళ్ళనే ఉంది. అలాంటి ప్రభుత్వానికి మద్దతుగా భారతీయులందరికీ ఐక్యత కూడా మనం అంటే వాళ్ళకి ఏదో తెలుస్తుంది కనుక, భయం ఉంటుంది కనుక ఆ ఐక్యత కోసమే మనం ఈరోజు జమ్మికుంట పట్టణంలో బంద్ పాటించాలని పిలుపునియడంతో పలు వ్యాపార సంఘాలు, పలు స్కూళ్ళు, పలు బ్యాంకు వ్యవస్థలు కూడా అందరూ స్వచ్ఛందంగా వచ్చి బంద్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళే స్వచ్ఛందంగా పనిచేయడం జరిగింది. ఈ బంద్కు సహకరించినటువంటి హిందూ బంధువులందరికీ, ఇతర వ్యాపారస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా. ఈ దేశంలో ఉండాలంటే.
వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
ఈరోజు జమ్మికుంటలో బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడులకు నిరసనగా బంద్ పిలపడం జరిగింది. ఈ బంద్లో భాగంగా అన్ని వర్గాల వ్యాపారులను ఐక్యం చేసి ప్రతి ఒక్క వర్గం యొక్క ప్రెసిడెంట్ అందరితో సంప్రదించి పూర్తిగా బంద్కు అందరూ కూడా పాల్గొనేటట్టు చేయించినాము. ఈరోజు ఈ యొక్క బంద్ అనేది బంద్ చేయడం అంటే అర్థం కొంతమందికి తెలుసో తెలియదో. నేనైతే ఏమనుకుంటున్నానంటే మేము సిద్ధంగా ఉన్నాం దేనికైనా, ఇవాళ వ్యాపారం బంద్ చేసి మేము అన్ని రోడ్ల మీదకి రావడం సిద్ధంగా ఉన్నామని, మా మీద దాడులు చేయడానికి ఎవరైతే పూనుకుంటారో వాళ్ళని ఎదుర్కొనడానికి మేము సిద్ధంగా ఉన్నామని చూపించడానికే ఈరోజు బంద్ చేసినాం. బంద్ అంటే ఏదో వాళ్ళు ఎవరో వచ్చి బంద్ చేయించారు కాదు, మేమే స్వచ్ఛందంగా బంద్ చేసినాం. బంద్ పిలిపేయడం అనేది రెండు అర్థాలు ఉంటాయి. నిరసన తెలియజేయడం బంద్ వేరు. ఐక్యంగా ఉన్నాం, మేము అందరం రావడానికి సిద్ధంగా ఉన్నాం, ఏ పనికైనా మేము సిద్ధంగా ఉన్నాం, బయటకు వస్తాం బిడ్డ, మా జోలికి వస్తే ఊకునే లేదు అని తెలియజేయడానికి ఇలా బంద్లో ఒక భాగంగా మేము అందరం స్వచ్ఛందంగా బంద్ చేసినామని, ఎక్కడ కూడా ఏ రకం కూడా మన భారతీయులపై దాడులు జరిగేది ఉంటే తిప్పికొట్టడానికి సన్నద్ధంగా వ్యాపార వర్గాల తరపు నుంచి మేము అందరం సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ దాడులు అనేటువంటి నిజంగా చాలా సిగ్గుతో కూడుకున్నటువంటి, ఎందుకంటే ఒకప్పుడు పాకిస్తాన్లో భాగమైనటువంటి ఈ బంగ్లాదేశ్లో వాళ్ళ యొక్క అంటే మెజారిటీ మతమైనటువంటి ఆ మతస్థుల మధ్యలోనే ఘోరమైనటువంటి అఘాయిత్యాలు ఈస్ట్ పాకిస్తాన్ అనేటువంటి ఇప్పుడు పిలువబడుతున్నటువంటి బంగ్లాదేశ్లో ఆ జనాలపైన ఘోరమైనటువంటి అఘాయిత్యాలు జరుగుతుంటే మరి మెజారిటీ మతస్థులైనటువంటి భారతీయులు కూడా అయ్యో తోటి అంటే పక్క దేశం వాళ్ళలో ఒక వర్గం అంటే అదే వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈస్ట్ పాకిస్తాన్ అని వెస్ట్ పాకిస్తాన్ అని మరి కొట్టుకుంటూ అఘాయిత్యాలు చేస్తున్నారనేటువంటి మానవీయ కోణంలో ఇక్కడ ఉన్నటువంటి భారతదేశం యొక్క గవర్నమెంట్ భారతీయులతో అంటే భారతీయులందరూ కూడా ముక్త కంఠంగా పక్క దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని దాన్ని మనం విమర్శిస్తూ తప్పకుండా అక్కడ ఎవరైతే ఏ జనాలైతే అఘాయిత్యాలు పాల్పడుతున్నారో వాళ్ళని వ్యతిరేకిస్తూ బాధితులను కాపాడాలన్నటువంటి సదుద్దేశంతో అప్పుడు మన ఇండియన్ ఆర్మీ మరి ప్రధాని యొక్క ఆదేశాలతోటి పార్టిసిపేట్ అవ్వడమే కాకుండా వారిని ఆ బాధల నుంచి విముక్తులు చేసి ఈరోజు పిలువబడుతున్న బంగ్లాదేశ్గా మరి స్థాపింపజేయడం జరిగింది. దురదృష్టకరం ఏంటంటే ఏ దేశాన్ని అయితే జరుగుతున్నట్టు అఘాయిత్యాల నుండి మనం కాపాడి సహచర దేశంగా మనతో పాటు కలిసి బతుకుతారన్నటువంటి ఆశతో మనం చేస్తే ఇవాళ అదే దేశంలోనే అదే మెజార్టీ హిందువులుగా ఉన్నటువంటి మనం చేసినటువంటి సహాయ సహకారాలకు బంగ్లాదేశ్లో ఇవాళ మరి మైనార్టీగా ఉన్నటువంటి మన హిందువుల పైన ఆ దేశస్తులు ఇవాళ అఘాయిత్యాలు చేయడం చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. సో ఇది చాలా బాధాకరం. అయినా కూడా అక్కడ మైనార్టీగా ఉన్నటువంటి మన హిందువులు అవస్థలు పడుతున్నప్పటికీ వాళ్ళు చేస్తున్నటువంటి తిరుగుబాటుకు మనం సంఘీభావం తెలియజేస్తూ ఇక్కడ మరి మనం జమ్మికుంటలో ఈరోజు బంద్ పిలవడం జరుగుతుంది. వారి యొక్క పోరాటం ముందుకు సాగాలని, తప్పకుండా భారతీయులమైనటువంటి మనందరి యొక్క సహాయ సహకారాలు వాళ్ళకు ఉంటాయని చెప్పేసి మరొకసారి వారి చేస్తున్నటువంటి ఉద్యమానికి సంఘీభావం తెలియజేస్తూ అతి త్వరలోనే తప్పకుండా మరి మనకున్న మన యొక్క మైనార్టీగా ఉన్నటువంటి ఆ హిందువులకు న్యాయం జరగాలని కోరుకుంటూ ఈరోజు బంద్ పాటిస్తున్న సందర్భంగా బంద్లో పాల్గొన్న అందరికీ, అలాగే బంద్ పాటిస్తున్న షాపుల వాళ్ళకి, రకరకాల బిజినెస్ వాళ్ళకి అయ్యప్ప గుడి తరపున, అయ్యప్ప సేవా సమితి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుస్తూ రాబోయే రోజులలో కూడా భారతీయుల ప్రత్యేకంగా అంటే పేరుకే భారతీయులం, సోకాళ్ళు అంటే మనం అనుకుంటున్నాం సెక్యులర్ అంటే ఈ భారతదేశంలో సెక్యులర్ కంట్రీ అంటున్నాం. ఎప్పటి వరకైతే ఇక్కడ హిందువులు మెజార్టీ ఉంటారో అప్పటి వరకు ఈ దేశం సెక్యులర్గా ఉంది. సో అలా అని చెప్పేసి మేము కూడా సోదర భావంతో తెలుసు ఎక్కడైనా కూడా.